నేను రాజకీయాల్లో ఉన్నంత కాలం కేసీఆర్ గద్దెనెక్కడం కల్ల. రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు బై మూడు వంతు స్థానాలతో కాంగ్రెస్ను మళ్లీ అధికారంలోకి తీసుకొస్తా. సర్పంచులు అభివృద్ధికి కృషి చేయాలి. చిన్న గ్రామాలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామాలకు పది లక్షలు ఇస్తా. కొడంగల్ నియోజకవర్గ సర్పంచుల సన్మాన సభలో సీఎం రేవంత్ రెడ్డి. పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. పంతాలు వీడి పార్టీలకు అతీతంగా, కక్షలకు తావు లేకుండా ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల ఆరు మంది సర్పంచులకు ఇదే సూచన చేస్తున్నా. చిన్న గ్రామాలకు ఐదు లక్షలు, మేజర్ పంచాయతీలకు పది లక్షలు సీఎం నిధుల నుంచి నేరుగా సర్పంచులకే అందిస్తా. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధులకు ఇవి అదనం. కేంద్రం నుంచి మూడు వేల కోట్లు తెచ్చే బాధ్యత నాది. హామీలు నెరవేర్చి గ్రామాలను అభివృద్ధి చేసుకోండి. నేను రాజకీయాల్లో ఉన్నంత కాలం కేసీఆర్కు, కల్వకుంట్ల కుటుంబానికి అధికారం కల్ల. ఈ వేదిక నుంచి చెబుతున్నా. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రెండు బై మూడు వంతు స్థానాలతో కాంగ్రెస్ను మళ్లీ అధికారంలోకి తీసుకొస్తా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం నారాయణపేట జిల్లా కోస్గిలోని ఓ ఫంక్షన్ హాలులో కొడంగల్ నియోజకవర్గ సర్పంచుల సమ్మేళనం సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల సర్పంచులు, వార్డు సభ్యులు హాజరుకాగా ఆయా మండలాలకు చెందిన దాదాపు నూట ఎనభై మంది సర్పంచులకు శాలువాలు కప్పి సన్మానించారు. అనంతరం సభలో సీఎం మాట్లాడారు. భారాస హయాంలో నాపై నూట ఎనభై ఒక్క కేసులు పెట్టించారు. పగ సాధించాలనుకుంటే రాష్ట్రానికి నష్టం కలుగుతుందని, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారని ఊరుకున్నా. కక్ష సాధించాల్సిన పని లేదు. కేసీఆర్కు ఫామ్హౌజే బందీఖానా అయ్యింది. అక్కడ ఉన్నది నా పోలీసులే. భారాస, కేసీఆర్ చరిత్ర ఇక గతమే. భవిష్యత్ అంతా కాంగ్రెస్దే. కేసీఆర్, కేటీఆర్, హరీశ్రావు, దయాకర్రావు, వినోద్రావు, కూకట్పల్లి కృష్ణారావు రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ను మళ్లీ అధికారంలోకి తీసుకొస్తా. అప్పుడు ఎన్నికలు జరిగేది నూట పంతొమ్మిది స్థానాలకైతే ఎనభైకి పైగా సీట్లు, నూట యాభై మూడు స్థానాలకైతే వందకు పైగా సీట్లు సాధిస్తాం. ఇదే నా శపథం. మొన్న జూబ్లీహిల్స్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో, ఇప్పుడు ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు సర్పంచి స్థానాల్లో కాంగ్రెస్ మద్దతుదారులు గెలిచినా వారికి బుద్ధి రావడం లేదు. మీ గాండ్రింపులు, బెదిరింపులకు భయపడేది లేదు. రెండేళ్ల తర్వాత బయటకు వచ్చిన కేసీఆర్ ఏం మాట్లాడతారో అనుకుంటే సోయిలేని మాటలు, స్థాయిలేని విమర్శలు చేస్తున్నారు. నలభై ఏళ్ల అనుభవంతో మాట్లాడే మాటలేనా అవి? పది మందిని వెనకేసుకుని మాట్లాడటం కాదు. అసెంబ్లీకి రండి. ఏ అంశమైనా చర్చించేందుకు సిద్ధం. కాళేశ్వరంపై చర్చిద్దామా? కృష్ణా గోదావరి జలాలపైనా లేకపోతే టెలిఫోన్ ట్యాపింగ్పైనా మీ గాండ్రింపులు, బెదిరింపులకు భయపడేది లేదు. మాకు మాటలు రాక కాదు, మర్యాదగా మాట్లాడుతున్నాం అంతే. రియల్ ఎస్టేట్ను బ్రోకర్ దందా అంటున్నారు. ఇదేం దుబాయ్ పాస్పోర్టు దందా కాదు. నేనేం పాస్పోర్టు దందా చేయలేదు. మా జోలికి వస్తే మా కార్యకర్తలు ఊరుకోరు. తన భర్త ఫోన్ ట్యాప్ అయిందని సొంత చెల్లే చెబుతుంటే సమాధానం చెప్పలేని కేటీఆర్ నాకు సవాలు విసురుతున్నారు. ఆస్తి కోసం సొంత చెల్లినే మెడపట్టి బయటకు పంపినోళ్లు కూడా మాట్లాడుతున్నారు. నేనేమీ అయ్య పేరు చెప్పి మంత్రి పదవి తీసుకోలేదు. కష్టపడి పైకొచ్చా. జడ్పీటీసీ సభ్యుడు, ఎమ్మెల్యే, ఎంపీ ఇలా ఒక్కో మెట్టు ఎదిగి ఈ స్థాయికి వచ్చా. ఆరడుగులు ఉంటారు ఒకాయన. ఆయనకు తలకాయ మాత్రం పనిచేయదు. ఇష్టమొచ్చినట్లు మాట్లాడుతున్నారు. పాలమూరు ప్రాజెక్టులను అడ్డుకున్నారు. తొడుక్కోవడానికి చెప్పులు, వేసుకోవడానికి మంచి బట్టలు లేని వాళ్లకు రూపాయలు వేల కోట్ల ఆస్తులు వచ్చాయి తప్ప పాలమూరుకు నీళ్లు రాలేదు. ఒకరికి ఎర్రవల్లిలో వెయ్యి ఎకరాల ఫామ్హౌస్, మరొకరికి జన్వాడలో వంద ఎకరాల ఫామ్హౌస్, అల్లుడికి మొయినాబాద్లో ఫామ్హౌస్లు వచ్చాయి. టీవీలు, పేపర్లు వేల కోట్ల ఆస్తులు వచ్చాయి. కానీ పాలమూరులో ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. రెండు వేల తొమ్మిదిలో పాలమూరు ప్రజలు కేసీఆర్ను ఎంపీని చేశారు. ప్రాజెక్టులు పూర్తి చేసి బీడు భూములకు నీళ్లిస్తారనుకుంటే పడవ పెట్టారు. Palamuru Rangareddy, K L I, S L B C, Bhima, Nettempadu, Kalwakurthy, Makthal, Kodangal, Narayanpet ఇలా దేనినీ పూర్తి చేయలేదు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అల్పాహారం. చదువొక్కటే మన జీవితంలో మార్పు తెస్తుంది. వెలుగు నింపుతుంది. పిల్లలను చదివించండి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అల్పాహారం అందించే బాధ్యత నాది. గడిచిన రెండేళ్లలో రేషన్ కార్డులు, పేదవారికి సన్న బియ్యం, రూపాయలు తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇందిరమ్మ ఇల్లు, కోటి మంది మహిళలకు చీరలు ఇలా ఎన్నో చేశాం. సంక్షేమ పథకాలు ఎవరికి అందకున్నా సర్పంచులు అడిగి తెలుసుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలి అని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కార్యక్రమంలో మంత్రి వాకిటి శ్రీహరి, పరిగి, చేవెళ్ల, తాండూరు ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి, కాలె యాదయ్య, మనోహర్ రెడ్డి, నారాయణపేట, వికారాబాద్ జిల్లాల గ్రంథాలయ సంస్థల చైర్మన్లు వార్ల విజయకుమార్, రాజేశ్వర్రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రత్యేక నిధులతో పంచాయతీలకు ఆర్థిక భరోసా. సీఎం హామీతో పాలకవర్గాల్లో ఆశలు. తెలంగాణలోని పెద్ద పంచాయతీలకు పది లక్షలు, చిన్న పంచాయతీలకు ఐదు లక్షల చొప్పున ప్రత్యేక అభివృద్ధి నిధులను ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం చేసిన ప్రకటనపై రాష్ట్రంలోని పంచాయతీల పాలకవర్గాల్లో ఆశలు రేకెత్తుతున్నాయి. ఆ నిధుల ద్వారా ఆర్థికంగా బాసట లభిస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాష్ట్రంలో ఎనభై ఆరు శాతం చిన్న పంచాయతీలు, పద్నాలుగు శాతం మేజర్ పంచాయతీలు ఉన్నాయి. ప్రస్తుతం గ్రామ పంచాయతీలకు జనాభా ప్రాతిపదికన తలసరి పదహారు వందల డెబ్బై చొప్పున పదిహేను వందల పదిహేనవ ఆర్థిక సంఘం, రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు వస్తున్నాయి. స్థిరాస్తి వ్యాపారాలు జరిగే మేజర్ గ్రామ పంచాయతీల్లో మినహా ఇతర చోట్ల పంచాయతీలకు ఆదాయ వనరులు పెద్దగా లేవు.
దీంతో అవి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నాయి. జాతీయ ఉపాధి హామీ పథకం, స్వచ్ఛ భారత్ పథకాల కింద వచ్చే నిధులను అభివృద్ధి పనులకు, నిర్మాణాలకు వెచ్చిస్తున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చే నిధులతో పంచాయతీల అవసరాలు తీరడం లేదు. పంచాయతీల్లో పనులు పెరిగినా అదనపు సిబ్బందిని నియమించుకోలేని పరిస్థితి ఏర్పడింది. ట్రాక్టర్ రుణాలకు వడ్డీలు కట్టలేని, డీజిల్ కొనలేని పరిస్థితులు నెలకొన్నాయి. పారిశుద్ధ్య నిర్వహణ, వీధి దీపాలు, నర్సరీలు, మంచినీటి నిర్వహణకు నిధుల కొరత ఉన్నది. పాలకవర్గాలకు ఎన్నికల్లో జాప్యం వల్ల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ఆర్థిక సంఘం నిధులు రెండు వేల కోట్లు విడుదల కాలేదు. మరోవైపు రెండేళ్లుగా రాష్ట్ర ఆర్థిక సంఘం నిధులు రావడం లేదు. దీంతో పంచాయతీల్లో ఆర్థిక సంక్షోభం నెలకొంది. ఈ నేపథ్యంలో సీఎం ప్రకటించిన నిధులతో పంచాయతీల అవసరాలు కొంతమేరకు తీరే అవకాశం ఉందని నూతన సర్పంచులు భావిస్తున్నారు.